దయచేసి ఈ టీవీ వైపు జాగ్రత్తగా చూస్తూ మేము చెప్పే విషయాలని శ్రద్ధగా పాటించండి. అక్షరాలు కూర్చి దాంతో మీకు పదాలు, మాటలు ఎలా అవుతున్నాయో మీకు మేము ఇక్కడ నేర్పిస్తున్నాం. నేను ఈ మాటలను ఎన్నిసార్లు అంటానో అన్నిసార్లు మీరు కూడా నాతో పాటు అనండి. దాంతో పాటు ఆ అక్షరాలను, మాటలను జ్ఞాపకం పెట్టుకుని మీ దగ్గర ఉన్న పుస్తకంలో ఈ అక్షరాలు, మాటలు టీవీ వైపు చూడకుండా గుర్తించడానికి ప్రయత్నం చేయండి. ఈ పాఠంలో నేర్చుకున్నది మీరు గుర్తుంచుకోవడానికి దయచేసి మీ పుస్తకంలో ఉన్న మాటలను జాగ్రత్తగా గమనించండి. ఇది మూడవ పాఠం. ఇక్కడ మీరు చూస్తున్న అంకె 3.
అవసరాలు తీరడానికి సంపాదించాలి. సంపాదించడానికి వృత్తి విద్యలో నైపుణ్యం ఉండాలి. మరి నైపుణ్యం కావాలంటే ఏం చేయాలి చెప్పండి? వృత్తిలో నైపుణ్యత సాధించాలంటే మనం చదువుకోవాలి. ఈ బొమ్మలోని వారంతా ఏం చేస్తున్నారు? అందరూ చదువుకుంటున్నారు. ఒక తాతయ్య చదివి విషయాలు తెలుసుకుంటున్నాడు. ఒక తల్లి తన బిడ్డకు చదువు నేర్పిస్తుంది. ఇక కుటుంబంలోని పెద్దలు, చిన్నవారు అందరూ చదువు నేర్చుకుంటున్నారు. చదువు నేర్చుకోవడం వల్ల బుద్ధి వికసిస్తుంది, పరిజ్ఞానం పెరుగుతుంది, వృత్తిలో నైపుణ్యత పెరిగి ఎక్కువ సంపాదించడానికి చదువు చాలా ఉపయోగపడుతుంది. అందువల్ల మనమందరము పెద్ద చిన్న తేడా లేకుండా తప్పకుండా చదువుకోవాలి. సరే, ఇక అందుకోసం మనం చదవాలి అనే పాఠం నేర్చుకుందాం.
మనం చదవాలి.
ఈ పాఠంలో మీరు నేర్చుకోబోయే మొదటి అక్షరం మా. ఈ క్రిందికి దిగిన అక్షరం మా. మీరు అనండి, మా. మీ పుస్తకంలో ఈ అక్షరాన్ని గుర్తించండి, మా.
ఈ రెండవ అక్షరం చ. మీరు అనండి చ. మళ్ళీ అనండి చ. మీ పుస్తకంలో ఈ అక్షరాన్ని గుర్తించండి. గుర్తించారు కదా? చ. ఈ పాఠంలో మనం కొత్తగా గుణింతం నేర్చుకుందాం. ఇక్కడ మీరు లి అనే అక్షరాన్ని చూస్తున్నారు. లాకు గుడి ఇస్తే లి. లాకు గుడి ఇస్తే లి అవుతుంది. మీరు బాగా గమనించండి. లా అక్షరానికి గుడి ఇస్తే లి ఎలా అవుతుందో మీరు బాగా గమనించండి. లి. మీ పుస్తకంలో లీని గుర్తించండి. గుర్తించారు కదా? చెప్పండి. లాకు గుడి ఇస్తే లీ. అదే విధంగా మా అనే అక్షరానికి గుడి ఇస్తే ఏమవుతుందో చూద్దాం. మాకు గుడి ఇస్తే మీ. మాకు గుడి ఎలా ఇచ్చామో మీరు బాగా గమనించండి. చూశారు కదా? మీ. మనం రెండవ పాఠంలో నేర్చుకున్న నా అనే అక్షరానికి గుడి ఇచ్చాం ఇక్కడ. అప్పుడది నా గుడిస్తే నీ అవుతుంది. మీరు బాగా గమనించండి. నా అనే అక్షరానికి గుడి ఎలా ఇచ్చామో చూడండి. నాకు గుడి ఇస్తే నీ. మీరు అనండి నీ. అదే విధంగా రెండవ పాఠంలో నేర్చుకున్న ద అనే అక్షరానికి ఇక్కడ గుడి ఇచ్చాం. అప్పుడది దాకు గుడి ఇస్తే ది అవుతుంది. దాకు గుడి ఎలా ఇచ్చామో మీరు బాగా గమనించండి. ద గుడిస్తే ది. మీరు అనండి ది.
మరి ఈ పాఠంలో మీరు కొత్తగా నేర్చుకున్న చ అనే అక్షరానికి గుడి ఇస్తే ఏమవుతుంది చెప్పండి? చాకు గుడి ఇస్తే చి. చి. మీరు అనండి. చాకు గుడి ఇస్తే చి. మళ్ళీ అనండి. చి.